మార్నింగ్ నుంచి తిండి తిప్పలు లేకుండా నిఖిల్ అలానే కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా లంచ్ చేసుకుని కూర్చుని తింటూ ఉంటాడు. ఇంకా యశ్విని కూడా మార్నింగ్ నుండి నిఖిల్ని వదిలిపెట్టదు. ఒక్క నిమిషం కూడా నిఖిల్ దగ్గర పక్కనే ఉంటుంది. ఇంకా నిఖిల్ తింటూ ఉంటే నిఖిల్ ఎదురుగా కూర్చుని ఉంటుంది యశ్విని. ఇంకా అంతలోనే హౌస్ మేట్స్ అంతా అటు ఇటు తిరుగుతూ వాళ్ళని చూసుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇంకా యశ్విని అయితే నిఖిల్కి మంచి సజెషన్ ఇస్తూ కనిపించేసింది. నీకు బయట చాలా లైఫ్ ఉంది నిఖిల్, హౌస్ లోపల మనం ఎందుకు వచ్చామో దానిపైన మాత్రమే దృష్టి పెట్టాలి. నిన్ను అందరూ అనుకుంటున్నారు నువ్వు ఒక ఎమోషనల్గా ఉంటావని, ఎమోషనల్గా వాళ్ళు వీక్ అవుతున్నావు అని, నువ్వు కరెక్ట్ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు అని. నిన్ను అలా అంటున్నప్పుడు నువ్వు గట్టిగా సమాధానం చెప్పాలి, మాట్లాడాలి. కానీ మౌనంగా ఉంటావు ఎందుకు? ఎవరు ఏమన్నా సరే నిన్ను నువ్వు డిపెండ్ చేసుకో. ఈ హౌస్లో వచ్చింది ఎవరి కోసం కాదు, మన కోసం మనం మా ఆట ఆడడానికి వచ్చాం. నిఖిల్ నువ్వు ఇలా ఉంటే కుదరదు, నీలోని నువ్వు చేంజ్ అవ్వాలి అంటూ యశ్విని అయితే నిఖిల్ అయితే మంచి సజెషన్ ఇస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో వీరిద్దరి ఫ్రెండ్షిప్ చూస్తే అయితే మంచి ఫ్రెండ్షిప్గా అయితే కనిపిస్తుంది యశ్వినిది నిఖిల్ది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.